శ్రీరామ జయ రామ జయ జయ రామ. వార ఫలాలు జనవరి పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు. సింహరాశి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగరీత్యా పై అధికారులతో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించడం శుభమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. భవిష్యత్తులో ప్రమోషన్ రావడానికి ఇప్పుడు మీరు వ్యవహరించేటటువంటి విధానాలు భవిష్యత్తులో ప్రమోషన్ రావడానికి గ్రహస్థితులు అనుకూలిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి డాక్యుమెంటరీ వ్యవహారాలు కోల్పోయే అవకాశాలున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే ముఖ్యమైనటువంటి పూర్వీకుల యొక్క స్థిర చరాస్తి వ్యవహారాలు కూడా మీకు లభిస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు నిదానముగా పూర్తవుతాయి. రక్షణ, క్రీడా రంగాలలోని వారికి స్థానాచలన సూచనలు. ఈ రాశివారు లక్ష్మీ గణపతి ఆరాధన, ఆదిత్య కవచం, ఆదిత్య హృదయ పారాయణం శుభ ఫలితాలను గోచరిస్తున్నాయి. అదృష్ట సంఖ్యలు పద్నాలుగు, పదహారు, పదిహేడు అదృష్ట సంఖ్యలు. Lucky colours cream, yellow, white, orange lucky colours. Srirama Jaya Rama Jaya Jaya Rama.